అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. దైవ కార్యాల్లో సంధ్యావందనాది కర్మల్లో ముక్కు మూసుకోమంటారు ఎందుకు? చేసేవారికి ఆసక్తి లేక, చేయించే పెద్దలు కొందరికి అవగాహన లేక అది జరుగుతోంది. ముక్కు మూసుకోవడం కాదు అది, దానిని ప్రాణాయామం అంటారు. దైవ ధ్యానానికి కావలసిన శరీర శుద్ధి, ఏకాగ్రత సిద్ధించడానికి అది శాస్త్రం విధించిన విధానం. ఊరక ముక్కు మూసుకోవడం ప్రాణాయామం కాదు. ప్రాణాయామం చెయ్యకుండా ముక్కు మూసుకున్నా ఒకటే, చెవి మూసుకున్నా ఒకటే. అది చేసే విధానం ప్రధానంగా ఇది. కుడి ముక్కును కుడి చేతి బొటనవేలుతో మూసి ముక్కు పక్క నుండి ముయ్యాలి, రంధ్రానికి దిగువ కాదు. ఎడమ ముక్కుతో నెమ్మదిగా గాలిని పీల్చాలి. దీనిని పూరకం అంటారు. అలా పీల్చి గాలి అలాగే నిలిపి కాసేపు ఉంచాలి. దీనిని కుంభకం అంటారు. ఆ తరువాత కుడి చేతి చూపులు వ్రేలు మధ్యమాలతో ఎడమ ముక్కు మూసి కుడి ముక్కు నుండి గాలిని నెమ్మదిగా వదలాలి. దానిని రేచకం అంటారు. అలాగే కుడి ముక్కు నుండి పీల్చి ఎడమ ముక్కు నుండి వదలాలి. ఇది కొద్ది సెకండ్ల కాలం. పూరకానికి నాలుగు సెకండ్లు, కుంభకానికి ముప్పై సెకండ్లు, రేచకానికి నాలుగు సెకండ్లు చాలు. వీటిని క్రమంగా పెంచుకుంటూ అనేక సార్లు చేయవచ్చు. పూరకం చేసేటప్పుడు దైవధ్యానం, మంత్రధ్యానం చేయాలి. ఈ ప్రాణాయామం కర్మకి అర్హతనిస్తుంది. ఇలా చెయ్యనప్పుడు కేవలం ముక్కు పట్టుకుని ప్రయోజనం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే కొత్తగా వచ్చిన వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thanks for watching.